9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో రైతులు పడుతున్న కష్టాలు, ఇబ్బందుల మీద, మరీ ముఖ్యంగా ఈరోజు యూరియా సరఫరా కాక, రైతులకు సరైన సమయానికి వేరుశనగ ఇవ్వక ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తోంది. మరి ముఖ్యంగా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి టమాటా రైతులకు న్యాయం చేయడం, పొగాకు రైతులకు న్యాయం చేయడం, మిర్చి రైతులకు న్యాయం చేయడం, అదేవిధంగా మామిడి రైతులకు వాళ్ళ కోసం పోరాటం చేసిన తర్వాత రాష్ట్రంలో రైతన్నలందరూ కూడా ఈరోజు వారికి ఇబ్బంది లేకోకుండా ప్రభుత్వం స్పందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో రైతుల పక్షాన నిలబడి పోరాటం చేసిన ఘనత ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో రైతన్నలు ఎక్కడ చూసినా యూరియా దొరక్క, గతంలో ఏదైతే రైతన్నల కోసం ప్రతి ఒక్క పంచాయతీలో ఆర్బీకేలో ఏర్పాటు చేసి రైతులకు సరైన సమయానికి వేరుశనగ ఇవ్వడం, పంటకు కావాల్సిన డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా ఏదైతే యూరియా కానీ డిఏపి కానీ రైతన్నలకు ఎప్పుడు ఏ అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చిదిద్దే విధంగా మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆర్బీకేల ద్వారా రైతన్నలకు ఆదుకుంటే ఈరోజు ఆర్బీకేలు అన్నీ కూడా మూతపడే పరిస్థితి కనబడుతూ ఉంది. ఎక్కడ రైతులకు అందాల్సిన సరుకులు కానీ, రైతులకు అందాల్సిన యూరియా కానీ, వేరుశనగ కానీ ఎక్కడ కూడా కనిపించక ఈరోజు రైతన్నలందరూ కూడా ఈరోజు భయభ్రాంతులకు గురై కనీసం పంట వేయని పరిస్థితుల్లో వేరుశనగ కొనుగోలు చేసి ఇంతవరకు పంట ఎక్కడ మన ప్రాంతంలో ఇవ్వలేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరొకసారి రైతన్నలకు అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల 9వ తేదీన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేసి రైతుల పక్షాన నిలబడి రైతుల తక్షణమే యూరియా సరఫరా చేయాలి, రైతులకు ఆదుకోవాలి, రైతన్నలకు గతంలో ఇచ్చిన రైతు భరోసాలు కేంద్రాల్లో ఇచ్చిన విధంగా ఇప్పుడు కూడా వారికి తక్షణమే సరఫరా చేయాలని చెప్పి ఈరోజు మేమందరూ కూడా రైతుల పక్షాన నిలబడి వైఎస్ఆర్ శ్రేణులందరూ డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ రైతన్నలతో పాటు కలిసి వచ్చి ఈ నిరసన కార్యక్రమం పాల్గొని ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా మనం అందరూ పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.